మమ్మల్ని నాకు రాని పని అంటూ లేదు, అన్ని పనులు.
ఉమ్.
5 కిలోల ఎండిన మిరపకాయలు అర్ధ గంటల కొట్టేది గడ్డపారతోని అడుగు.
అబ్బా.
5 కిలోల కాయలు గడ్డపార అందుకుంటే పొక్కులు పొక్కినా కూడా గంటల కొట్టి కారపొడి ఆడబెట్టేది.
ఆ.
5 కిలోలు.
ఓకే. ఈ పాటలను ఎలా గుర్తుంటాయమ్మా? మాకేమో ఇప్పట్లో కాలంకి అసలు ఆ పాట అంటేనే మర్చిపోతాం మేము రెండు లైన్లు పాడంగానే.
ఓ వందల పాటలు పాడతా, బతుకమ్మ పాటలు పాడతా, దేవుళ్ళ కథలు చెప్తా, మల్లయ్యది, బాలనాగమ్మ కథ, భూలక్ష్మి కథ.
ఆ. ఉమ్. ఉమ్. ఒక్కసారి మీ ఆయన మీద పాట పాడరాదు మంచిగా?
ఇది ఆయన మీద ఏం పాటలు, మొగని మీద.
ఒక్కసారి మంచిగా మీకు వచ్చింది పాడండి.
వస్తాడు నారాజు ఈ రోజు, రానే వస్తాడు నెలరాజు ఈ రోజు, కార్తీక పున్నమి వేళలోన కలికి వెన్నెల కిరటాల పైన తేలి వస్తాడు నారాజు ఈ రోజు.
అప్పట్లో బాగా సినిమాలు చూసేవారా మీరు?
ఇద్దరు బాగా
ఇద్దరు వెళ్ళారుదా? అబ్బా, ఏ సినిమాలు బాగా వెళ్ళేటోళ్ళు? ఎవరి ఏ సినిమాలకి వెళ్ళేటోళ్ళు?
చెప్తాడు. నాగేశ్వరరావు, దసరా బుల్లోడు, పండంటి కాపురం, ప్రేమ మధురం, ప్రేమ అభిషేకం, ప్రేమకు పట్టాభిషేకం.
ఆ. ఓకే. మ్మ్హ. ఎక్కడ థియేటర్లకు ఎట్లా వెళ్ళేటోళ్ళు అప్పుడు? సైకిల్ మీద తీసుకెళ్ళేటోళ్ళు, నడుచుకుంటారు?
సైకిలే సైకిలే సైకిలే.
సైకిల్ మీద ఎక్కడదాన్ని? ఆహా, ఓకే. బాగా బెదిరించేటట్టున్నావు కదా నువ్వు.
నానే బెదిరిచ్చేది అప్పుడు, ఆయనది నడిచేది అప్పట్లో.
అప్పట్లో ఆయన నడిచేది, ఇప్పుడు నేను నడుస్తుంది రాజ్యం.
ఇప్పుడు నేను నడిచేది కొడుక.
ఆ, ఓకే. ఈ గడుసుతనం ఇదంతా ఎప్పటి ఉంది నీకు?
నాకు చిన్నప్పటి నుంచి గడుసుదాన్ని,
ఆ, ఎవ్వరికి భయపడలేదు.
ఎవరికి భయపడే.
ఆహా, మ్మ్హ. అంటే బిగ్ బాస్ బిగ్ బాస్ అని చెప్పేస్తున్నావు, మళ్ళీ వైల్డ్ కార్డులో ఏమన్నా వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉందా ఏమన్నా
వాళ్ళ దయ్యుండి పిలిస్తే ఖచ్చితంగా వెళ్ళాలని నేను రూట్లో ఊగుతున్నా.
ఆ,
ఎప్పుడు పిలుస్తారని ఎదురు చూస్తున్నా.
ఆ, చూస్తున్నావు కానీ పిలవాలని కోరుకుంటున్నాం మేము కూడా. ఓకే. ఈ నిండుతనంగా తయారవ్వడం, ఇలా ఉండడం అంటే ఇప్పటి వాళ్ళు కూడా కొంచెం అంత నిండుగా తయారు కారు. నువ్వు నిండుగా ఉండడం, ఆ పూలు పెట్టుకోవడం మంచిగా అనిపిస్తది. ఎంత ఎలా టైం ఎట్లా మెయింటైన్ చేస్తావు దాన్ని?
నా ఇలా టైం ఏముంది కొడుకు, 10 నిమిషాలలో ఎమ్మడ తయారవుతాను. ఏడు కన్నా జల్దీ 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 తయారవుతా.
ఆ, ఆ,
ఏ చీరక గాజులు ఎత్తే ఇంకా టైం లేదని నిన్నటి నుంచి ఏ గాజులు, ఏ చీరక గాజులు, ఏ చీరక రైక, ఏ చీరక గాజులు, ఆ పువ్వులు అన్ని ఒక పెద్ద సంచి ఉంటుంది నాకు.
ఆ. ఇంకొకటి, బిగ్ బాస్ కి పోతున్నామని చీరలు బాగా కొన్నావట కదా, ఎంత ఖర్చు పెట్టినావు, ఎన్ని కొన్నావు?
అవునా? 50,000 50
50,000, 50,000 పెట్టి చీరలు కొన్నావు.
50,000. చూసిందిగా మేడం, అన్ని చీరలు మంచి మంచి చీరలు.
ఆ, ఓకే.
2,000 2,000 3,000 2,000 3,000.
కొన్నావు అన్ని కొని బిగ్ బాస్ లో ఇది కట్టుకోవాలని ఆశపడ్డావు.
మేడం చెప్పింది ఒక ఆమె.
ఆహా, ఏం లేదులే వెళ్తావు, కాకపోతే ఆలస్యం ఒక రోజు అటు ఇటు అయినా కూడా వెళ్తుంటావు.
దేవుని దయ, ఇక దేవుని దయ, ప్రజల దయ, ప్రజల దయ ఉండాలి, వాళ్ళ సపోర్ట్ ఉండాలి, ప్రజల సపోర్ట్ ఉండాలి.
ఆ,
బిగ్ బాస్ లో అడుగు పెట్టాలన్నా, బిగ్ బాస్ లో అడుగుపెట్టి అందులో నిలవాలన్నా గెలవాలన్నా ప్రజల అభిమానం తోడై ఉండాలి, గుర్తుపెట్టుకో.
ఉమ్,
ప్రజల హిమ్మతి, ప్రజల సపోర్ట్ ఉంటేనే బిగ్ బాస్ హౌస్లో అడుగు పెడతాం.
ఉమ్, ఉమ్.
వాళ్ళ సపోర్ట్ కావాలి మనకి, ప్రజలదే.
ఎందుకు తీసుకోలేదు అనుకుంటున్నావు నువ్వు? నీకు అంచనా ప్రకారం?
నాకు అర్థం కాలే అయ్యా, కానీ తీసుకుంటారేమో అనిపిస్తుంది.
నీకు కూడా అర్థం కాదు. అదే.
కానీ అప్పుడే తీసుకునేది ఉండే మరి అంతే.
ఎందుకంటే నీ ఏజ్ వాళ్ళు అప్పట్లో గంగవ్వ కూడా వెళ్ళింది, 2 సార్లు వెళ్ళింది ఆమె.
అవును అవును
ఇంకా నువ్వన్నీ ఇంకా జోష్ జోష్గా ఉన్నావు, డ్యాన్స్ ఆడుకుంటా అది ఆడుకుంటా.
అవును అవును. ఆమె గెలవలే, నువ్వు గెలవవు. ఆమె ఉండలేకపోయింది, నువ్వు ఉండలేకపోవనే చెప్తున్నా నవదీప్ సార్ బాగా.
ఒక వారం ఎత్తి చూస్తే తెలుస్తుంది కదా.
అన్న నేను ఒక్కసారి అవకాశం ఇస్తారు అన్న, అవ్వా నువ్వు కష్టపడితే మేము చూడలేమవ్వా అన్నాడు.
అయ్యో. ఎవరు నచ్చారు నీకు జడ్జీలలో?
ముగ్గురు నచ్చారు, ముగ్గురు నచ్చారు మంచిగా నన్ను కాగలించుకుంటూ నవదీప్.
ముగ్గురు నచ్చిర్రా? మాట్లాడిరా దగ్గరకు వచ్చి? ఆ, ఆ, అచ్చా. ఆహా.
బిందు మాధవి కూడా దృష్టి అమ్మ నాకు దివనార్తి అమ్మ అన్నది.
ఆ, ఆహా.
శ్రీముఖి మేడం కాగలించుకుంది.
ఉమ్.
నవదీప్ సారు ఈయనే.
క్రిష్ గారు మీకు ఆ మూవీ ఆఫర్ ఇచ్చారు కదా, అప్పుడు ఎలా అనిపించింది? ఏ క్యారెక్టర్ సార్ అని అడిగినావా లేదా నార్మల్ గా?
నేను అన్న అడుగుతాను, నేను అక్కడికే సంతోషపడ్డా, నాకు తిరగలేక నోరు సంతోషానికి కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి.
ఆ, ఆ, ఓకే.
అమ్మా నువ్వు నీ బాధ రూపంగా నీ కష్ట పాటలన్నీ బాధ చెప్పినావు, నేను కళ్ళ నీళ్ళు తీసుకున్నా అమ్మా, నువ్వు నిజంగానే వచ్చి నన్ను కాగలించుకుని సార్ డైరెక్టర్ గారు.
ఆఫర్ ఇచ్చారు నీకు మంచిగా. ఎప్పుడట షూట్?
ఏమో ఎప్పుడో బిడ్డ నేను అడగలే.
ఆహా. తెలంగాణ శకుంతలను బాగా ఇమిటేట్ చేస్తావు కదా, ఒకసారి ఒక డైలాగ్ చెప్పావా తెలంగాణ శకుంతల గారిది?
తెలంగాణ డైలాగ్ ఏమ్రా
చెప్పు, నాకే బెదిరిస్తున్నావు.
నా ఇలాకలో ప్రేమ దోమాని కనుక నా చెవుల పడ్డదని అనుకో, ఒక్కరొక్కరిని గొడ్డలు అనుకో నరకటం మొదలు పెడితే ఈ తల్లి ఒక్కడు మిగిలొద్దు,
ఆ, ఆ, ఉమ్.
ఒక్కడు మిగిలొద్దు ఈ తల్లి వల్ల. ఏమిరా ఓ రావే పోవే సెగ్గు అన్నావు కదరా, ఏమిరా పైసా?
అది కాదక్క, వాడు మోసం చేసిండక్క. ఓకే. ఏమైంది తాతకి? ఏమైంది?
పక్షవాతం
పక్షవాత. ఎన్ని సంవత్సరాలు?
4 ఏళ్ళు అయిందో 5 ఏళ్ళు అయిందో బిడ్డ, మరి అంత అంత తెలియదు.
ఆ, ఓకే. కానీ ఇబ్బంది నడిచేదా ఇప్పుడు ఈ మధ్య కాలం నడుస్తున్నాడు?
చిన్నగా పోతాడు ఎటన్నా.
ఆహా. ఓకే. ఎంతమంది మా పిల్లలు మీకు?
ఇద్దరు బిడ్డలు
ఇద్దరు బిడ్డలు. ఓకే. ఇద్దరు బిడ్డలు మంచిగా ఇప్పుడు హ్యాపీగా ఉన్నావు.
బాగానే ఉన్నా, మంచిగానే ఉన్నా.
ఓకే. ఎక్కడ చూసినా కూడా యూట్యూబ్ లో kethamma అనగానే మీరు ఒక్కరే వస్తారు. గళం ఇప్పుతుంటారు, పాడుతుంటారు, ధైర్యంగా మాట్లాడుతుంటారు.
రవీంద్ర భారత్ కనుక పోయిన పాడడానికి బతుకమ్మ ప్రోగ్రాంలకు బతుకమ్మ పాటలల్లో గెలిచిన ఆ మంత్రి శ్రీనివాస గౌడ్ కూడా నాకు గిఫ్ట్ ఇచ్చిండు.
ఆ, ఉమ్,
మంత్రి మా మహబూబ్నగర్ ఆయనే రవీంద్ర భారతిలా.
అచ్చా. ఓకే.
అన్నిటికి పోతా నాన్న,
ఇదంతా సర్కిల్ ఎలా పెంచుకున్నావు?
సర్కిల్లోనే ఉంది నైనా, నా దగ్గర టాలెంట్ ఉంది, నీలాంటి గిట్ట తెలిసిన వాళ్ళ కాడికి రామంటే పోతా అంతే.
ఆ, ఓకే. kethammaకి ఏమంటే పిచ్చి, ఎక్కువ పిచ్చి?
నాక ఆడాలి పాడాలి అని ఎక్కువ ఇష్టం.
ఎప్పుడు ఫ్రీగా.
10 మందిలో ఉండాలి, 10 మందిలో ఆడాలి, 10 మందిలో పాడాలి మంచిగా.
ఉమ్,
మహిళా దినోత్సవం నాడు పోతా, ఆడపిల్లలది వాడతా, అదే నిండు అమాసనాడు ఓ రచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టెనని ఓ రచ్చ గుమ్మడి, అత్త చూడ రాలేదు ఓ మగ ఓ రచ్చ గుమ్మడి, మగడు ముద్దాడ రాలే ఓ రచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టేనంటూ ఓ రచ్చ గుమ్మడి, బట్టలల్ల మలుసుకొని ఓ రచ్చ గుమ్మడి, బట్టలల్ల మలుసుకొని ఓ రచ్చ గుమ్మడి, బాయిలో ఎయ్యబోతి ఓ రచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు ఓ రచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టెనాని ఓ రచ్చ గుమ్మడి, అత్త చూడ రాలేదు ఓ రచ్చ గుమ్మడి, మగడు ముద్దాడ రాలే ఓ రచ్చ గుమ్మడి, బాయిలున్న గంగమ్మ ఓ రచ్చ గుమ్మడి, చేతులు దాపి వద్దనే ఓ రచ్చ గుమ్మడి, బొంతలల్ల మలుసుకొని ఓ రచ్చ గుమ్మడి, చెత్త కొండి కాడికి పోతే ఓ రచ్చ గుమ్మడి, చెత్త కొండి కాడ ఉన్నా ఓ రచ్చ గుమ్మడి, కుక్క పిల్ల చేతి జాపే ఓ రచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు ఓ రచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టేనాని ఓ రచ్చ గుమ్మడి. ఆడపిల్ల బాగా బాగా పాడతా.
బాగా పాడేది పాటలు. ఎన్ని పాటలు వచ్చు అసలు? వేల పాటలు వచ్చు కదా నీకు?
వేలు వేలు
వేలు వేల పాటలు. ఏ పాట అంటే ఆ పాట ఎలా నేర్చుకుంటావు? వింటుంటావా ఏంటిది?
అట్లనేం లేదు, అట్లనేం లేదు నాన్న. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనమ్మా, ఆడపిల్ల నాట నేను పాడు పిల్ల నాట, ఆడపిల్లైనందుకు అమ్మా చదువెందుకంటున్నారు, చదువెందుకంటున్నారు అమ్మా సన్నెందుకంటున్నారు, మరి చదువుల తల్లి సరస్వతీ దేవి ఆడపిల్ల కాదా అమ్మా దేవుడని మొక్కుతుండ్రు. ఆడపిల్లనమ్మా నేను పాడు పిల్లనమ్మా, ఆడపిల్లైనందుకు అమ్మా చదువెందుకంటున్నారు, చదువెందుకంటున్నారు అమ్మా సన్నెందుకంటున్నారు, ఈ పాడు లోకములో అమ్మా బతికేది ఎట్టాగా, ఆడపిల్ల నాట అమ్మా నేను పాడు పిల్ల నాట, పాడు పిల్లైనందుకు అమ్మా చదువెందుకంటున్నారు.
వావ్, చాలా బాగా పాడావు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.